హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి పుదీనా టమాటా రైస్ అండి. అది ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా ఫ్రెష్ పుదీనా తీసుకున్నానండి. అంటే నేను మా బాల్కనీలో చిన్న మొక్క వేశాను. సో ఆ ఫ్రెష్ పుదీనా నేను తీసుకున్నానండి. మీరు ఒక చిన్న కట్ట తీసుకుంటే సరిపోతుంది. సో దీన్ని శుభ్రంగా కడుక్కొని ఒక మిక్సింగ్ జార్లో ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి అండి, అలానే పుదీనా కలిపి మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఈ రెండు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో అదే మిక్సింగ్ జార్లో టమాటాస్ తీసుకోవాలండి. ఒక టూ తీసుకుంటే సరిపోతుంది. నేను పెద్ద సైజే తీసుకున్నానండి. ఆ టూ కూడా తీసుకొని మనం పేస్ట్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగా గ్యాస్ మీద మనం కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అది అది వేడైన తర్వాత అందులో one tablespoon oil, one tablespoon ghee అండి. మొత్తం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, బట్ నేను అదే ఆఫ్ ఇది ఆఫ్ వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుందని. One tablespoon oil, one tablespoon ghee. అది వేడైన తర్వాత అందులో మనం చెక్క, లవంగాలు రెండు, యాలకులు, బిర్యానీ ఆకు, షహజీరా వేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలండి. అది ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి, అంతే. జస్ట్ అది గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. సో మొత్తాన్ని కూడా ఒకసారి మనం కలిపేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, వన్ టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలండి. సో ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టొచ్చండి, బ్యాచిలర్స్ కూడా ఎక్కువ యూజ్ అవుతుంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో మనం టమాటా ప్యూరీని వేసుకొని అది ఫుల్గా ఫ్రై అయ్యే వరకు కూడా మగ్గ పెట్టేసుకోవాలి. అంటే ఆయిల్ పైకి రావాలండి. సో ఇటువంటి ఏంటంటే హెల్త్కి కూడా మంచిదండి. చాలామంది పిల్లలు ఎక్కువగా ఫుడ్ అది తినడానికి ఇష్టపడరు, ఆకలి అనేది ఉండదు అని అంటారు చిన్నపిల్లలు. సో అటువంటి వాళ్ళకి ఇలా పుదీనా రైస్ పెట్టడం వల్ల ఆకలి పెరుగుతుందండి. సో అది ఫ్రై అయింది కదండి టమాటా. సో తర్వాత మనం హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. సో వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోవాలి. సో తర్వాత మన గ్రీన్ పేస్ట్ ఉంది కదండి, పుదీనాను పచ్చిమిర్చి పేస్ట్ ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇందులో మనం ఇంకా కారం ఏమి వేయనవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నాం కదండి. సో కారం అయిన అవసరం లేదు. సో అది బాగా ఫ్రై అయిపోవాలండి. ఓకే, ఫ్రై అయింది కదండి. ఇందులో ధనియాల పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. సో వేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి.
అసలు ఇలా ఫ్రై చేస్తుంటే మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదండి, సో చాలా బాగుంది. ఇప్పుడు ఇంక ఇందులో మనం రైస్ని యాడ్ చేసేసుకోవాలండి. నేను rice two hundred grams rice తీసుకున్నానండి. సో దానికి సరిపడా నేను చూపిస్తున్నాను. మొత్తాన్ని పూర్తిగా కలిపేసుకోవాలండి. ఇటువంటి రెసిపీస్ ఏంటంటే మనకి ఇంట్లో రెడీగా కూరగాయలు లేనప్పుడు, నెక్స్ట్ బ్యాచిలర్స్ అయితే మనకి వాళ్ళకి టైం అనేది ఉండదు. అంటే కాలేజెస్కి వెళ్ళేవాళ్ళు కానీ జాబ్ హోల్డర్స్ కానీ వాళ్ళు ఏంటంటే త్వరగా చేసుకుని వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళు ఇలా రైస్ వండేసుకొని టమాటా రైస్, పుదీనా రైస్, కొత్తిమీర రైస్ ఇలా వెరైటీస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఈజీగా ఉంటుంది వాళ్ళకి, బట్ టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది, త్వరగా కూడా అయిపోతుందండి. సో మొత్తాన్ని కలిపేసుకున్నాం కదండి. కొంచెం కూల్ అయిన తర్వాత ఇందులో మనం లెమన్ వేసేసుకోవాలండి. ఓకే అండి, ఈ లెమన్ పిండుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, రైస్ అనేది కూల్ అయిన తర్వాత మీరు లెమన్ పిండుకోవాలి. సో మొత్తాన్ని కలిపేసుకోండి, అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే మన పుదీనా టమాటా రైస్ రెడీ అయిపోయింది. ఓన్లీ పుదీనాతో కూడా చేసుకోవచ్చు, బట్ టమాటా కూడా యాడ్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి, అందుకే నేను యాడ్ చేశాను. ఓకే అండి, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.